ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాక్ యుద్ధ వేళ చండీగఢ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని యువత పౌర రక్షణ వాలంటీర్లుగా చేరాలని చండీగఢ్ ప్రభుత్వం పిలుపునిచ్చింది. మే పది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నర గంటలకు చండీగఢ్లోని ఠాకూర్ థియేటర్లో నమోదు శిక్షణ శిబిరం జరుగుతుందని తెలిపింది. కా పద్దెనిమిది సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు గల పౌరులు పాల్గొనాలని, మరికొందరిని ప్రోత్సహించాలని సూచించింది సర్కార్. ఇలా చేరే యువతను పౌరరక్షణ స్వచ్ఛంద సైనికులుగా అత్యవసర సేవలైన అగ్నిమాపక, ప్రథమ చికిత్స, శోధన మరియు రక్షణ కార్యకలాపాలలో ముందు వరుసలో ఉన్న అధికారులకు సహాయం అందిస్తారు. భారతదేశంలో పౌరరక్షణ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సివిల్ డిఫెన్స్ యాక్ట్ ద్వారా ఇది నియంత్రించబడుతుంది. ఇది శత్రు దాడులు లేదా విపత్తుల నుండి పౌరులను రక్షించడానికి, జీవనోపాధిని కాపాడటానికి రూపొందించబడింది. రెండు వేల తొమ్మిదిలో ఈ చట్టం సవరించబడి సహజ మరియు మానవ నిర్మిత విపత్తుల సమయంలో కూడా పౌర రక్షణ సేవలను వినియోగించుకోవచ్చని తెలిపింది. అయితే ఇటీవల చండీగఢ్లోని నీలం థియేటర్ వద్ద సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వంద మంది ఆపద మిత్ర వాలంటీర్లు, ఐదు వందల మంది ఎన్ఎస్ఎస్ క్యాడెట్లు, వంద మంది ఎన్సిసి క్యాడెట్లు, వంద మంది హోంగార్డులు పాల్గొన్నారు. ఈ డ్రిల్లో అగ్ని ప్రమాద సిమ్యులేషన్లను, భవనాలను ఖాళీ చేయటం, అత్యవసర సేవల సమన్వయం వంటి అంశాలను ప్రదర్శించారు. ఇక ఈ డ్రిల్స్ లో భారీ మొత్తంలో యువత పాల్గొనింది. అయితే అకస్మాత్తుగా చండీగఢ్ యువతను పౌరరక్షణ స్వచ్ఛంద సైనికులుగా చేరాలని పిలుపునివ్వటానికి ప్రధాన కారణం ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో అత్యవసర పరిస్థితులకు సన్నద్ధతను పెంపొందించడంతో పాటుగా స్థానిక స్థాయిలో భద్రతా సామర్థ్యాలను బలోపేతం చేయడం కోసమేనని తెలుస్తోంది. అయితే ఇలాంటి చర్యలు యువతను జాతీయ సేవలో పాల్గొనమని ప్రోత్సహించడంతో పాటుగా యుద్ధ సన్నాహాలు, ఉగ్రవాద బెదిరింపులు లేదా సహజ విపత్తుల వంటి సంక్షోభ సమయాల్లో సమాజానికి సహాయం అందించేందుకు సిద్ధం చేయటానికే అని తెలుస్తోంది.